మాదాపూర్లో రాత్రి రేవ్ పార్టీని ఎస్టీఎఫ్ పోలీసులు భగ్నం చేశారు. విదేశీ మద్యం, కోకైన్, ఎండీఎంఏ, ఇతర డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకున్నారు. నాగార్జున, రేవ్ పార్టీ వివరాలేంటి?
గత రాత్రి సైబర్ టవర్స్ పక్కన ఉన్నటువంటి Cloud Nine home service apartment లో రేవ్ పార్టీ జరుగుతున్నట్టుగా ఎక్సైజ్ పోలీసులకి సమాచారం అందింది. వెంటనే అక్కడికి వెళ్ళిన సమయంలో వారి వద్ద నుంచి ఒక గ్రాము కొకైన్, రెండు గ్రాముల M D M A, point six eight O G V drug ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక్కడ ఆ బేగంపేటకి చెందినటువంటి నాగరాజ్ యాదవ్ తన పుట్టినరోజు సందర్భంగా ఈ రేవ్ పార్టీని నిర్వహిస్తున్నట్లుగా పోలీసులు, ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. గోవా నుంచి డ్రగ్స్ తెచ్చినట్లుగా గుర్తించారు. రేవ్ పార్టీలో మొత్తం పద్నాలుగు మంది యువకులు, ఆరుగురు ఆరుగురు యువతులు హాజరైనట్లుగా పోలీసులు చెప్పారు. దీని వెంటనే వాళ్ళ అదుపులో తీసుకొని వాళ్ళ నుంచి ఈ డ్రగ్ అన్ని స్వాధీనం చేసుకొని అక్కడ మెటీరియల్ అంతా సీజ్ చేసిన తర్వాత ఇక్కడికి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళందరినీ కూడా చందానగర్ లో ఉన్నటువంటి మాదాపూర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కి తీసుకువెళ్లారు. వాళ్ళందరినీ టెస్ట్ చేయగా వాళ్ళు ఐదుగురికి డ్రగ్ పాజిటివ్ వచ్చినట్టుగా, కొకైన్ పాజిటివ్ వచ్చినట్లుగా ఎక్సైజ్ పోలీస్ అధికారులు చెప్పారు. దీని మీద దర్యాప్తు చేస్తున్నారు. వీళ్ళకి డ్రగ్స్ సరఫరా చేసిన వారిపై పూర్తి దర్యాప్తు చేసి దీని వెనక ఎవరున్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పారు. వీళ్ళ దగ్గర నుంచి కూడా ఒక ఇన్నోవా క్రిస్టా వాహనాన్ని కూడా స్వాధీనం చేస్తున్నారు. మొత్తం ఈ డ్రగ్స్ విలువ సుమారు ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షలు ఉంటాయని పోలీసులు వెల్లడించారు.
ధన్యవాదాలు నాగార్జున.